సర్లే ఉంటా. పడే ఫోన్ పడే.
ఏ ఫోన్ పడేయమంటావా? వేసేస్తా నీకోసం. ఫోనేగా.
ఏది ఈ నీళ్ళు?
అదే కదా, కృష్ణా నది మామూలుగా లేదుగా.
అప్పుడు పోయినసారి వరదలు వచ్చినప్పుడు ఇంత
గోడ ఉంది ఇప్పుడు బా.
అంత ఎత్తొచ్చినాయి. నేను వెళ్ళా అప్పుడు ఇక్కడే అంతా తిరిగా ఊర్లోకి వచ్చి సెప్టెంబర్లో వచ్చింది ఇదే టైం, సెప్టెంబర్ 4లో ఈ టైంకి పడ్డాయి వరదలు.
అదే అప్పుడు మర్చి అప్పుడు రచ్చరచ్చ చేసావుగా చూ అసలుకి. కానీ ఒకటి మటుకు వస్తున్నాం, గోడ కట్టడం వల్ల కొంచెం సేఫ్ అయింది తెలుసా. అప్పుడు జగన్ గోడ కట్టించాడు కదా, అందువల్ల ఇప్పుడు కొంచెం వీళ్ళకి ఇబ్బంది లేకుండా పోయింది. కానీ చూడు మామూలుగా లేదు.
మర్చిపోయి, ఇదే సెప్టెంబర్ 4 అనుకుంటా నేను యూట్యూబ్లో వీడియో పోస్ట్ చేసింది.
ఆహా, లైటింగ్ బాగుంది అటు పక్క, లైటింగ్ అలా కృష్ణా నది, కృష్ణా నది.
ప్రతి సంవత్సరం వరదలు వచ్చాయి. ఇంకా
ఎప్పుడా ఇప్పుడా? ఎప్పుడు తెలియదు అంటావు?
వరదలు వచ్చి సంవత్సరం అయిపోతుంది, నాకు ఈ నెల ముందు వచ్చింది.
అదే
మేము వెళ్ళి 10 నెలలు అయింది.
చూడు అంత ఫుల్గా నీళ్ళు. ఏ
మేము వెళ్ళి 10 నెలలు విజయవాడ నుంచి.
అలా అంటావా?
ఈత వచ్చా నీకు?
నాకు రాదా? అయ్యో నేను పడ్డానంటే అంతే, కానీ నన్ను కలిసిపోతాను నేను. ఎక్కువసేపు ఈదలేను,
అంటే ఈత వచ్చా?
లైట్గా వచ్చి రాని ఈత రాదు.
అది ఈత అంటారా మరి? ఈత రాదనే చెప్పాలి.
అందుకే ఈత రాదని చెబుతున్నా.
కాళ్ళు ఆడించుకొని చేతులు కొట్టుకోవడం, గిలగిల కొట్టుకునేది కూడా అదే.
అదే అదే ఆపేశాడు. అది
ఎప్పుడు అంతే ఇక బ్రిడ్జి మీద.
స్లోగా మోషన్, స్లో మోషన్, నిదానమే ప్రధానం. దా.
స్టైల్స్ చాలా ఎత్తుకున్నాయి, చాలా పైకి ఉన్నాయి. నాకు గుర్తు, ట్రైన్లో వెళ్ళాను నేను అటు ఇటు, చాలా పైకి వచ్చింది.
ఇప్పుడా అప్పుడా? ఇప్పుడు కూడా వచ్చింది కానీ కొద్దిగా అదిగో అదిగో ఆ పైన గోడ కట్టాడు చూడు, అక్కడ చివర్లో అదిగో ఆడ గోడ కట్టాడు చూసావా?
ఆడ పైన ఇప్పుడు ఆ బ్రిడ్జి
అందువల్ల ఆ నీళ్ళు ఆగినాయి, లేకపోతే అదిగో చూడు.
లేకపోతే ఊళ్ళోకి వెళ్ళే ఒప్పుకుంటా, అది ఒప్పుకుంటా.
కానీ ఇంకో డ్యామ్ కానీ అవతల పక్క కానీ కట్టుకుంటే ఈ నీళ్ళన్నీ సేవ్ అవుతాయి. అక్కడ డౌన్లో కానీ ఒక
సేవ్ చేసి ఏం చేస్తే సరిపోయింది ఇప్పుడు, సరిపోయింది ఇప్పుడు.
భలేవాడివే, ఎలా సరిపోతున్నాయి నీకు. ఇది ఉంటే భూమిలో నీళ్ళు వెళ్తాయి ముందు. అక్కడ డ్యామ్ వేసామనుకో సపోజు, భూమి జలాలకు నీళ్ళు వెళ్తాయి. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు వేస్ట్ అవుతున్నాయి కదరామా.
అవునా?
ఇప్పుడు అదే కొంచెం ఓ మాదిరి కట్టామనుకో, పెద్దది కాకపోయినా ఒక
ఇది ఆడికి వెళ్ళేసరికి స్లో అయిపోతాయి ఈ లోపు.
ఏది?
సైడ్ నుంచి లాక్కునే వాళ్ళు చాలా ఉన్నాయి.
అబ్బే లేదు, ఆహా, సముద్రంలో కలిసిపోతాయి. అవతలకి వెళ్తే డౌనే కదా, ఇంకా డైరెక్ట్ సముద్రంలోకి వెళ్ళిపోతాయి నీళ్ళు. స్లో అయినా అదిగో ఇప్పుడు ఆ బ్రిడ్జి ఉంది కదా, ఆ బ్రిడ్జి కాకుండా కొంచెం డౌన్లో కనుక కడితే ఇంకొక 2-3 కిలోమీటర్లు, అప్పుడు ఈ నీళ్ళన్నీ స్టాక్ ఉంటాయి ఇక్కడ. అప్పుడు ఏమైందంటే
ఏదైనా వరదలు వానలు పడ్డప్పుడే కానీ టైంలో రావు, అసలు నీళ్ళే ఉండవు.
ఎత్తేయాలి. పీల్చేసింది కింద నీకు నీళ్ళు.
చాలా బాగా వచ్చింది.
అదే జరుగుతుంది. లాభేశాడు కృష్ణా నది.